ఆదివారం రోజు కుంకుమను తీసుకొని నీళ్ళల్లో కలిపి ఇక్కడ చల్లితే చాలు, అద్భుతాలే జరుగుతాయి మీకు అని పండితులు అంటున్నారు. ఆదివారం సూర్యుడు కేవలం ఆకాశంలోనే ఉండడు. అదృష్టం ఎవరి వైపు తిరగాలో కూడా అదే రోజు డిసైడ్ అవుతుంది. మీరు ఎంత కష్టపడుతున్నా ఫలితం రాకపోతే, డబ్బు వస్తున్నా చేతిలో నిలవకపోతే, ఇంట్లో శాంతి లేదు, మనసుకి బలం లేదు, ఒంట్లో ఆరోగ్యం లేదు అనిపిస్తే దానికి కారణం మీరు కాదు, మీ ఇంట్లో ఈరోజు సూర్యశక్తి యాక్టివ్ కాకపోవటమే అని కూడా పండితులు అంటున్నారు. ఇది అద్భుతమైన పరిహారం అండి. ఇక మీకు ఆరోగ్యం వస్తుంది, డబ్బు వస్తుంది. ఈ పరిహారాన్ని చేస్తే మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఏంటంటే మీ ఇంట్లో ఈరోజు సూర్యశక్తి యాక్టివ్ చేసుకుంటే చాలు. ఇది ఎవ్వరూ చెప్పరు, ఎందుకంటే చాలా సింపుల్. సూర్యభగవానుడు అంటేనే మనకి కనిపించే ప్రత్యక్ష దైవం. కాబట్టి రేపు మనం సూర్యభగవానుడికి ఈ విధంగా కనుక పరిహారం చేశామే అనుకోండి, మన ఇంట్లో ఉన్న మొత్తం సమస్యలన్నీ కూడా మన నుంచి దూరంగా పారిపోతాయి అని పండితులు అంటున్నారు. అందరికీ కావాల్సింది ఏమిటండి? మెయిన్గా ఫస్ట్ ఫస్ట్ ఆరోగ్యం, తర్వాత డబ్బు, ఇక తర్వాత ప్రశాంతమైన జీవితం. ఇవన్నీ కూడా అండి మీ సొంతం అయిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇవి సింపుల్గా ఉండే పరిహారాలనే చెప్పాలి, కానీ అత్యంత వేగంగా అద్భుతంగా పనిచేస్తాయి. పెద్ద పూజలు కాదు, వేల ఖర్చులు కాదు, ఈ ఒక్క చిన్న పని అన్నమాట. అది కూడా ఆదివారం రేపు చేశారనుకోండి, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి. చాలామంది ఇళ్లల్లో మీరు గమనించే ఉంటారు, ఈ పాటికి సగం మంది ఇళ్లల్లో కూడా ఇదే జరుగుతుంది. ఏమిటంటే ఎంత సంపాదించినా డబ్బు నిలవదు, గౌరవం ఉండదు, ఇక ఇంట్లో గొడవలు, ఒంట్లో బాగుండదు. ఏం చేసినా చేయకపోయినా సరే ఒంట్లో ఏదో ఒక సమస్య, ఆరోగ్య సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఇది శాపం కాదండి, ఇది సూర్యబలం తగ్గిన సూచన అన్నమాట. మీరు ఏం మాట్లాడినా మాటకు విలువ ఉండదు. ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్తారు వైద్యం కోసం, అక్కడ చూస్తే ఏమీ ఉండదు, ఏది రిపోర్ట్స్లో నిల్లని వస్తుంది. మళ్ళీ ఇంటికి వస్తే ఒంట్లో ఏదో ఒక అనారోగ్యం. దీనికి అన్నిటికీ కారణం ఏమిటి అంటే కనుక సూర్యబలం తగ్గినా కూడా ఇలాగే అవుతుంది. ఇక శాస్త్రం ఏం చెప్తుందంటే సూర్యుడు బలహీనమైతే మనిషి జీవితంలో ఈ మూడు విషయాలండి తప్పకుండా కదలవు అంటున్నారు. డబ్బు, స్థానం, ఇంకొకటి వచ్చేసి ఆరోగ్యం. ఇక అందుకే పూర్వకాలంలో ఆదివారం అంటే సాధారణమైన రోజు కాదని మన పూర్వీకులు చాలా చక్కటి అద్భుతమైన పరిహారాల్ని చేసేవారు. అందుకే వారికి ఆ రోజుల్లో ఈ సమస్యలు ఏవీ ఉండకపోయాయి. ఇప్పుడు ఇంట్లో ఒక్కరిద్దరున్నా కూడా గొడవలు గొడవలు అయిపోతూ ఉంటాయి. అదే పూర్వకాలంలో ఇంట్లో ఒక ఇరవై మంది ఉన్నా కూడా అందరూ ఒకే మాట మీద ప్రశాంతంగా కలిసిమెలిసి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ బతికేవారు. ఇప్పుడు అలా కాకుండా అయిపోయింది. ఎందుకు అంటే వారు ఈ విధానాల్ని పాటించేవారు, అంతమంది కూడా బ్యాలెన్స్గా ఉండేటట్టు చూసుకునేవారు. కానీ ఇప్పుడు మనకి ఈ విధానాలు అనేవి మొత్తానికి మే మరుగున పడిపోయినాయి. దాంతో మనకి అసలు ఒకరిద్దరున్నా కూడా మనశ్శాంతి లేకుండా ఏదో ఒక రకంగా రోజు కుస్తీలు పట్టుకుంటూ బతుకుతున్నారు. ఇక ఒక రకంగా ఒక్కొక్కసారి అయితే అది ఎంత దూరం వెళ్తుందంటే మొఖాలు చూసుకోకుండా వెళ్ళిపోతున్నారు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. ఇప్పుడు విడిపోతే బాగానే ఉంటుందండి, కానీ తర్వాత ఆలోచిస్తే ముందుకి ఏమీ ఉండదు. కాబట్టి అలాగే ఆరోగ్యం అనేది కూడా ఫస్ట్ ఏదో చిన్న అనారోగ్యం అనుకుంటాం, కానీ అదే కాస్త పెద్దదై కూర్చుంటుంది. ఇక డబ్బుల విషయంలో కూడా అంతే, ఇవాళ కాకపోతే రేపు వస్తాయిలే అనుకుంటారు నిర్లక్ష్యంగా, కానీ అవి రాకుండా ఇంకా అప్పుల పాలు చేసేస్తాయి. కాబట్టి ఈ రోజండి మీరు రేపు ఆదివారాన్ని మీరు చక్కగా ఉపయోగించుకొని ఈ విధంగా చేస్తే ఇక ఇంటి ముందు మీరు ఏం చేయాలంటే మన శుభ్రంగా ఉంచుకోవాలి, శుద్ధిగా ఉండాలి, శక్తిగా ఉండాలి. ఇప్పటికే మనం ఏం చేస్తున్నాం, ఆదివారాల్ని వదిలేస్తూ వస్తున్నాం. అదృష్టం కూడా అలాగే మనల్ని వదిలేస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక రహస్యం ఉంది, చాలామందికి తెలియదు, తెలిసిన వాళ్ళు చేసుకొని బయటికి వచ్చారు కానీ చెప్పరు. ఇదివరకు రోజుల్లో అలా కాదండి, చేసుకున్నా కూడా అందరికీ చెప్పి చేపించేవారు. ఎవరింట్లో అన్న ఏదన్నా అవుతుందంటే, ఓ మీ ఇంట్లో ఏదవుతుందా, మేము ఇది చేసుకున్నాం, మీరు కూడా చేసుకోండి బాగుంటుంది అని. కానీ ఇప్పుడు సమాజం ఎలా తయారైందంటే మేము బాగుంటే చాలు, చుట్టూ ఉన్నవారు ఏమైపోతే మనకెందుకులే అన్నట్టుగా తయారయ్యారు కొంతమంది, అందరూ కాదు. ఇక రేపు ఆదివారం ఉదయం అండి మీరు ఇంటి ముందు చిన్న పని చేస్తే చాలు, నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుంది, పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. అది కూడా మీరేం పెద్దగా మాటలు లేకుండానే, శబ్దం లేకుండానే ఇక చేయవచ్చు. అలాగే అది కూడా మీకు మాటలు లేకుండా, శబ్దం లేకుండా, హడావిడి లేకుండా మీకు అద్భుతంగా జీవితాన్ని తిప్పేస్తుంది నెమ్మదిగా అని కూడా మీకు తెలియకుండానే మీరు ఒక అద్భుతమైన లైఫ్లోకి అయితే వెళ్ళిపోతారు ఇక అని పండితులు అంటున్నారు. ఇది నమ్మకం కాదండి, ఇది అగ్నితత్వం పని. కాబట్టి మీరు పరిహారం చేసిన వెంటనే ఏదో మారిపోయింది అని అనిపించదు, కానీ ఏడు రోజులలో పరిస్థితులు మీ వైపుకి తిరగటం మొదలవుతాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి సడన్గా వచ్చిన ఏవి అండి ఆగవు, మనకి మెల్లగా వచ్చినయే స్థిరంగా ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. కొంతమందికి ఇరవై నాలుగు గంటల్లోనే కావాలి అంటారు. ఇంత అంటే ఒక్కొక్కరి ఇళ్లలో కొద్ది కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ ఉండి కొంచెం కొంచెం మామూలుగా ఉంటే పరిస్థితులండి, అలాంటి వారు చేసుకుంటే వెంటనే అద్భుతాలు జరుగుతాయి. కానీ కొందరి ఇళ్లలో బాగా అన్నమాట ఎక్కువగా ఉంటాయి, తెలియని ఇబ్బందులు అనేవి, సమస్యలు అనేవి వీరికి అర్థం కాదు, కానీ ఇంట్లో అవి పాతుకుపోయి ఉంటాయి. అలాంటివి కదలాలి అంటే కొద్దిగా రోజులు పడతాయి. కాబట్టి మీరు నమ్మకంగా ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అందుకనే మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు ఏం చేయాలి, ఎలా చేయాలన్నది కంప్లీట్గా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి.
ఆదివారం రోజండి మనం ఈ పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవి మన సుడి తిప్పుతుంది. ఇక ఒక రకంగా చెప్పాలి అంటే డబ్బు అనేది విపరీతంగా వచ్చే దారులైతే ఏర్పడతాయి మనం చేసే పనులల్లో. అలాగే రేపు మనం ఈ పరిహారం చేస్తే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న మనుషులు కూడా ఉక్కు మనుషులుగా ఉక్కు మనుషుల్లాగా మారుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించిన గ్రహం అంటేనే సూర్యగ్రహం కాబట్టి రేపు మనం ఆరోగ్యానికి శక్తిని అనేది యాక్టివ్ చేసుకోవచ్చు ఈ పరిహారం చేసి అని కూడా పండితులు అంటున్నారు. మీరు రేపు ఈ పరిహారం చేస్తేనండి నిలిచిపోయిన పనుల్లో అయితే కదలిక అనేది వస్తుంది. అలాగే ఇంట్లోకి డబ్బు వచ్చి వెళ్ళే బ్యాలెన్స్ సెట్ అవుతుంది, మాటకు విలువ పెరుగుతుందన్నమాట. అవమానాలు పడుడు మీరు తగ్గుతుంది. ఆదివారం చేసే పని కాబట్టి ఆత్మవిశ్వాసం, లక్ అనేది మీకు విపరీతంగా వస్తుందన్నమాట. ఇది మంత్రాల కంటే కూడా తత్వం ఆధారంగా పనిచేసే పరిహారం కాబట్టి మీరు ఈ పరిహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. ఎందుకంటేనండి ఇది మనకి ఒక డబ్బు మాత్రమే కాదు, మన జీవితంలో మనకు కావాల్సింది ఒక ఆరోగ్యం కూడా మనకి చాలా అవసరం. ఆరోగ్యం లేనప్పుడు ఎంత డబ్బున్నా ఏముంది చెప్పండి, ఇక అసలు జీవితమే లేదు. ఆరోగ్యం ముందు, తర్వాత డబ్బు. ఆరోగ్యం బాగుంటే డబ్బుని ఎట్లయినా సంపాదించుకోవచ్చు, కానీ డబ్బు ఉంటే ఆరోగ్యం పాడై ఉంటే ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. కాబట్టి రేపు మీరు ఈ విధమైన ఈ పరిహారాలు రెండు చేస్తే చాలు, అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అంటే మనం మన కంట్రోల్లోకి తెచ్చుకోవటం, మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోకి తెచ్చుకోవటం జరుగుతుంది. అలాగే మనం డబ్బు అనేది మన చేతిలో గట్టిగా బిగించి పట్టుకోవటం జరుగుతుంది. డబ్బు అనేది వచ్చింది వచ్చినట్టు ఖర్చు అవ్వకుండా, అలాగే మనం చేసే పనులలోనండి డబ్బు అనేది లాభాలు వచ్చేటట్టుగా చేసే పరిహారం అన్నమాట ఇది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అయితే అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. పరిహారం చేసిన వాళ్ళండి ఒక విషయాన్ని అయితే చెప్పారు స్పష్టంగా. ఏంటంటే ఒక్కసారిగా లైఫ్ అనేది మారలేదు అని అనుకుంటాం చూస్తూ వెళ్తే, కానీ ప్రతి వారం పరిస్థితి అయితే మా వైపుకే తిరుగుతుంది. మేం చేసే పనులన్నీ చక్కగా జరుగుతున్నాయి అని చెప్పి ఇదే అసలు అద్భుతం అని కూడా చెప్తున్నారు పండితులు. సైలెంట్గా జరిగే శక్తివంతమైన మార్పు అండి ఇది. కాబట్టి రేపు ఇక మనం విధానంలోకి వెళ్ళిపోదాం, పరిహారం ఎలా చేయాలని. అయితే పరిహార విధానం ముందండి, రేపు మనం ఆదివారం కాబట్టి ముందుగా చేయాల్సింది ఏమిటి అంటే కనుకండి, ఇది మనము ఈ పరిహారం చేసే ముందు దేవుడికి పూజ చేయాలి, నైవేద్యం ఒకటి పెట్టాలన్నమాట. పరిహారం పూర్తి శక్తితో పనిచేస్తుంది. ఇది పెద్ద నైవేద్యాలు మీరు వండి పెట్టాల్సిన అవసరం లేదు, కంగారు పడకండి. ఇక ఆదివారం ముందుగా చేయాల్సింది సూర్య పూజ విధానం అండి. టైం వచ్చేసి ఉదయం ఆరు నుంచి ఏడున్నర మధ్య సూర్యుడు కనిపిస్తున్న టైం బెస్ట్.
ఇంకా ఎవరికి పూజ చేయాలండి అంటే సూర్య భగవానుడికండి. ఇంట్లో సూర్యుడి ఫోటో ఉంటే చాలా మంచిది. లేకపోతే కనుక తూర్పు దిశ వైపు చూస్తూ పూజ చేసేసుకోవచ్చు. పూజ మొదలు పెట్టే ముందు స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఇంటి ముందు పూజా గది శుభ్రంగా ఉండాలి. మనసులో కోపం, తొందర, ఏదో చేసేయాలన్న కంగారు ఉండకూడదు. సూర్యుడికి ఆర్ఘ్యం అంటే చాలా ముఖ్యమండి. ఒక గాజు లేదా కంచు పాత్రలో నీళ్లు తీసుకోండి. అందులో మీరేం చేస్తారంటే వీలైతే ఒక చిటికెడు కుంకుమ, ఒక చిన్న ఎర్ర రంగు పువ్వు ఉంటే అది వేసేసి తూర్పు వైపుకు నిలబడి నీళ్లను నెమ్మదిగా పోస్తూ ఓం సూర్యాయ నమః అని మూడు లేదా ఏడు సార్లు చెప్పాలండి. ఇలా చేయకుండా పరిహారం మొదలు పెట్టకూడదు. దీపం అనేది పెట్టాలి. నెయ్యి దీపం అయితే చాలా మంచిది. లేదంటే నువ్వుల దీపం అయినా పెడితే మంచిది. దీపం కూడా తూర్పు దిశకి ఎదురుగా ఉంచండి. ఇక నైవేద్యం ఏం పెట్టాలంటే ఆదివారం సూర్యుడికి ఈ నైవేద్యాలు చాలా శుభం. మీకు ఏది కుదిరితే అది. బెల్లం చిన్న ముక్క, లేదా చక్కెర అంటే పంచదార, లేదా గోధుమ రొట్టె, అటుకులు, బెల్లం. ఇక పులుపు ఉప్పు కలిపిన పదార్థాలు పెట్టకూడదు. ఇక పూజలో చెప్పాల్సిన చిన్న సంకల్పం ఏంటంటే మంత్రం అవసరం లేదు. సూర్య భగవానుడా, నా ఇంట్లో వెలుగు, బలం, అదృష్టం స్థిరంగా ఉండేలా ఆశీర్వదించండి అని చెప్పండి. మళ్ళీ ఒకసారి, సూర్య భగవానుడా, నా ఇంట్లో వెలుగు, బలం, అదృష్టం స్థిరంగా ఉండేలా ఆశీర్వదించండి అని చెప్పండి, చాలు. ఇక పూజ అయ్యాక ఏం చేయాలంటే ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి. పరిహారం చేసిన వాళ్ళండి ఒక విషయాన్ని అయితే చెప్పారు స్పష్టంగా. ఏంటంటే ఒక్కసారిగా లైఫ్ అనేది మారలేదు అని అనుకుంటాం చూస్తూ వెళ్తే, కానీ ప్రతి వారం పరిస్థితి అయితే మా వైపుకే తిరుగుతుంది. మేం చేసే పనులన్నీ చక్కగా జరుగుతున్నాయి అని చెప్పి ఇదే అసలు అద్భుతం అని కూడా చెప్తున్నారు పండితులు. సైలెంట్గా జరిగే శక్తివంతమైన మార్పండి ఇది. కాబట్టి రేపు ఇక మనం విధానంలోకి వెళ్ళిపోదాం, పరిహారం ఎలా చేయాలని. అయితే పరిహార విధానం ముందండి, రేపు మనం ఆదివారం కాబట్టి ముందుగా చేయాల్సింది ఏమిటి అంటే కనుకండి, ఇది మనము ఈ పరిహారం చేసే ముందు దేవుడికి పూజ చేయాలి. నైవేద్యం ఒకటి పెట్టాలన్నమాట. పరిహారం పూర్తి శక్తితో పనిచేస్తుంది. ఇది పెద్ద నైవేద్యాలు మీరు వండి పెట్టాల్సిన అవసరం లేదు, కంగారు పడకండి. ఇక ఆదివారం ముందుగా చేయాల్సింది సూర్య పూజ విధానం అండి. టైం వచ్చేసి ఉదయం ఆరు నుంచి ఏడున్నర మధ్య సూర్యుడు కనిపిస్తున్న టైం బెస్ట్. ఇంకా ఎవరికి పూజ చేయాలండి అంటే సూర్య భగవానుడికండి. ఇంట్లో సూర్యుడి ఫోటో ఉంటే చాలా మంచిది. లేకపోతే కనుక తూర్పు దిశ వైపు చూస్తూ పూజ చేసేసుకోవచ్చు. పూజ మొదలు పెట్టే ముందు స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఇంటి ముందు పూజా గది శుభ్రంగా ఉండాలి. మనసులో కోపం, తొందర, ఏదో చేసేయాలన్న కంగారు ఉండకూడదు. సూర్యుడికి ఆర్ఘ్యం అంటే చాలా ముఖ్యమండి. ఒక గాజు లేదా కంచు పాత్రలో నీళ్లు తీసుకోండి. అందులో మీరేం చేస్తారంటే వీలైతే ఒక చిటికెడు కుంకుమ, ఒక చిన్న ఎర్ర రంగు పువ్వు ఉంటే అది వేసేసి తూర్పు వైపుకు నిలబడి నీళ్లను నెమ్మదిగా పోస్తూ ఓం సూర్యాయ నమః అని మూడు లేదా ఏడు సార్లు చెప్పాలండి. ఇలా చేయకుండా పరిహారం మొదలు పెట్టకూడదు. దీపం అనేది పెట్టాలి. నెయ్యి దీపం అయితే చాలా మంచిది, లేదంటే నువ్వుల దీపం అయినా పెడితే మంచిది. దీపం కూడా తూర్పు దిశకు ఎదురుగా ఉంచండి. ఇక నైవేద్యం ఏం పెట్టాలంటే ఆదివారం సూర్యుడికి ఈ నైవేద్యాలు చాలా శుభం. మీకు ఏది కుదిరితే అది. బెల్లం చిన్న ముక్క, లేదా చక్కెర అంటే పంచదార, లేదా గోధుమ రొట్టె, అటుకులు, బెల్లం. ఇక పులుపు ఉప్పు కలిపిన పదార్థాలు పెట్టకూడదు. ఇక పూజలో చెప్పాల్సిన చిన్న సంకల్పం ఏంటంటే మంత్రం అవసరం లేదు. సూర్య భగవానుడా, నా ఇంట్లో వెలుగు, బలం, అదృష్టం స్థిరంగా ఉండేలా ఆశీర్వదించండి అని చెప్పండి. మళ్ళీ ఒకసారి, సూర్య భగవానుడా, నా ఇంట్లో వెలుగు, బలం, అదృష్టం స్థిరంగా ఉండేలా ఆశీర్వదించండి అని చెప్పండి, చాలు. ఇక పూజ అయ్యాక ఏం చేయాలంటే ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి. ఉన్న తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చాం, దీపం వెలిగించాం, నైవేద్యం అర్పించాం. అంటే మనం దేవుడిని అడిగినట్టు కాదు, దేవుడి శక్తిని మన ఇంట్లోకి ఆహ్వానించినట్టు. ఇప్పుడే అసలైన కీలక క్షణం మొదలైందనమాట. ఇప్పుడు మీరు చేసే పని పూజ కాదు, పరిహారం కాదు, శక్తిని మీ దగ్గర నేల మీద స్థిరపరిచే పరిహారం అను చర్య. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రార్థన ఆకాశానికి వెళ్ళింది. ఇప్పుడు ఫలితం భూమి మీదకి రావాలి. అదృష్టం మాటల్లో కాదు, నేల మీదే పనిచేస్తుంది. అందుకే పూజ తర్వాత ఇంటి ముందు చేసే ఈ ఒక్క చిన్న పని సూర్యశక్తిని మీ ఇంటి గడప దాటించి లోపలికి తీసుకురాగలదు. ఇది చేయకపోతే పూజ అక్కడితోనే ఆగిపోతుంది. ఇది చేస్తే పూజ ఫలితం పెరుగుతుంది. ఇప్పుడు చెప్పబోయే పరిహారం సాధారణంగా కనిపిస్తుంది, కానీ అది చేసిన వాళ్ళకి తెలుసు ఎంత సైలెంట్గా జీవితాన్ని మార్చేస్తుందో. కాబట్టి పూజ నుంచి ఇంకా పరిహారానికి అడుగు వేయాల్సిన అసలు క్షణం ఇదేనండి. ఇంకా పరిహారం వచ్చేసండి, ఉదయం ఈ పూజ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. సూర్యోదయం తర్వాత ఒంటి గంట లోపు అయితే ఇంకా మంచిది. కావాల్సినవి ఏమీ లేవండి. ఒక గాజు గ్లాసులో నీళ్లు, ఒక చిటికెడు కుంకుమ అన్నమాట. ఇందులో చాలా అంటే చాలా విశేషమైన విషయాలు అయితే ఉన్నాయి. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది దీంతోనే అయిపోలేదు విధానం. దీన్ని ఎలా చేయాలంటే, మనం ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకొని చిటికెడు కుంకుమ వేస్తాం కదా, పూజ పూర్తయ్యాక చేసే పరిహారం ఇది. దాని తర్వాత వేరే చేయాలి, ఇదే లాస్ట్ కాదండి. ఒక గాజు గ్లాసు నీళ్లు తీసుకొని అందులో చిటికెడు కుంకుమ కలిపి తూర్పు వైపు ముఖం పెట్టి నిలబడాలి. మనసులో లేదా మెల్లగా ఓం సూర్యాయ నమః అనుకుంటూ ఆ నీళ్ళని ఇంటి ముందు, గడప దగ్గర లేదా షాపు, మీరు కార్యాలయం ముందు నెమ్మదిగా చల్లాలి. ఇలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుంది, ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది, అదృష్టం నెమ్మదిగా యాక్టివ్ అవుతుంది. ఇంతే. ఇంకొకటి, ఇక నెక్స్ట్ దీని తర్వాత స్టెప్పు, ఇక మీకు డబ్బు గౌరవం ఇక ఎక్కువగా ఉన్న వాళ్ళకన్నమాట. ఏంటంటే స్ట్రగుల్స్ అనేవి పడుతూ అవమానాలు పడుతూ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం ఫస్ట్ చేసిన వెంటనే కావాల్సింది అలాగే స్టీల్ గిన్నె తీసుకొని అందులో నీళ్లు పోయండి. చిటికెడు కుంకుమ వేసి చిన్న బెల్లం ముక్క లేదా ఒక స్పూన్ పంచదార వేసేయండి. ఈ గిన్నెలో నీళ్లు తీసుకున్న తర్వాత కుంకుమ వేసి కలిపి బెల్లం వేసి పంచదార వేసిన కరిగేలాగా చేయాలన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళని తీసుకెళ్ళి ఇంటి ముందు తలుపు దగ్గర త్రిభుజాకారంలో పోయాలి. తర్వాత పూజ గది దగ్గర కొంచెం పోయాలి. అలాగే కుడి చేతిలో ఈ నీళ్ళని నేలపై కొద్దిగా పోయాలన్నమాట. పోసిన తర్వాత మీరు ఓం సూర్యాయ నమః, ఓం శ్రీ సూర్యాయ నమః, ఓం శ్రీ సూర్యాయ నమః అని మూడు సార్లు చెప్పండి. దీనివల్ల మీకు డబ్బు అనేది నిలుస్తుంది, మాటకు విలువ పెరుగుతుంది, ఆగిపోయిన పనులు చకచకా ముందుకు కదులుతాయి, సూర్యబలం ఇంట్లో స్థిరపడుతుంది. అయితే మీరు ఇది సాయంత్రం రాత్రి చేయొద్దు, కోపంగా తొందరగా చేయొద్దు, మురికి ఉన్న చోట అస్సలు చేయకండి. చేసిన తర్వాత పది నిమిషాలు ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్ళిపోవద్దు. ఈరోజు వీలైనంత వరకు పాజిటివ్గా ఉండండి. ఎందుకంటే మీకు అది పని చేయాలి అంటే కనుక సమస్యలు మీకు కనుక ఎక్కువ ఉన్నాయి అనుకోండి, టైం లేకపోతే మీకు మొదటి విధానం చేసుకోవచ్చు. సమస్యలు మీకు ఎక్కువగా ఉంటే రెండు చేయాలి. ప్రతి ఆదివారం చేయొచ్చు, కనీసం మూడు ఆదివారాలు అన్నమాట. ఇక ఇంకొక పరిహారం, ఇది అసలు పరిహారం అనే చెప్పాలి ప్రతి ఒక్కరి మనిషి జీవితంలో అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటా అనుకుంటున్నారు కదండి. ఇక ఆరోగ్యం అండి. ఇక ఏమిటి ఆరోగ్యం అనుకుంటున్నాం కానీ ఆదివారం అంటే డబ్బు రోజు మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా మూలమైన రోజు. ఎందుకంటే మన శరీరంలో ఉన్న ప్రాణశక్తికి రాజు సూర్యుడు. ఎన్ని మందులు వాడినా తగ్గని నొప్పులు, ఎప్పుడు ఉండే అలసట, నిద్ర ఉన్న ఫ్రెష్గా లేచే అంటే కొంతమంది లెగలేని పరిస్థితి ఉంటుంది ఫ్రెష్గా లెగటానికి, ఇవన్నీ కూడా ఒకే విషయంగా చెప్తున్నాయి. శరీరంలో సూర్యబలం తగ్గిపోయింది. శాస్త్రం ఒక మాట చెప్తుంది, సూర్యుడు బలహీనమైతే మనిషి శరీరం మందుల మీద ఆధారపడుతుంది, సూర్యుడు బలంగా ఉంటే శరీరమే మందులా పనిచేస్తుంది. అందుకే రేపు ఆదివారం మీరు చేసే ఈ చిన్న పరిహారం డబ్బు కన్నా ముందండి ఆరోగ్యాన్ని కాపాడే కవచంలా పనిచేస్తుంది. ఈ పరిహారం మిమ్మల్ని ఎంత అనారోగ్యంలో ఉన్నా కూడా మిమ్మల్ని ఒక ఉక్కు మనిషిలా తయారు చేసి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. పై రెండు పరిహారాలేమో మీ సుడిని తిప్పుతాయి, మీకు అదృష్టాన్ని డబ్బుని తెస్తాయి. ఈ పరిహారం వచ్చేసి అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో వారందరినీ కూడా అండి ఒక ఉక్కు మనిషిలా తయారు చేసే అద్భుతమైన పరిహారం ఇది. ఇది మన పూర్వీకులు చేసేవారు, అందుకే వారికి ఎక్కువ వైద్యాలతో పని లేకుండా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మనం అనుకునే వాళ్ళం ఏంటో వాళ్ళకి అంత ఆరోగ్యం ఉండేది ఆ రోజుల్లో, ఈ రోజుల్లో లేదని. కాకపోతే మనం తీసుకునే కొన్ని కొన్ని జాగ్రత్తలతోనండి ఏ రోజైనా సరే ఆరోగ్యంగానే ఉండవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసిన వాళ్ళు మొదట గమనించే మార్పు ఏమిటంటే శరీరంలో వేడి సమతుల్యం అవుతుంది, చేతులు కాళ్ళల్లో ఉండే బలహీనత తగ్గుతుంది, తలనొప్పులు ఒత్తిడి నెమ్మదిగా తగ్గుతాయి. అంతేకాదు, ఈ మధ్యకాలంలో చాలామంది ఒక అనారోగ్యం గురించి బాధపడుతూ ఉన్నారు. ఆటోమేటిక్గా చిన్నోళ్ళకి లేదు, పెద్దోళ్ళకి లేదు, ముసలోళ్ళకి లేదండి, అందరికీ దూసుకొస్తుంది. ఏమిటా అనుకుంటున్నారు, కొంతమందికి అర్థమయ్యే ఉంటుంది, అది షుగర్ అండి. దానికి కూడా ఒక అద్భుతమైన పరిహారం అయితే ఉంది. అది కూడా ఈ వీడియోలోనే మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా అండి, కొంతమందికి ఏంటంటే నరాల బలం అనేది పెరుగుతుంది. ఇది చేస్తే భయం, టెన్షన్, గుబులు తగ్గుతాయి. హార్ట్కు సంబంధించిన ఆందోళనలు ఉన్న వాళ్ళకు కూడా మనసు కుదుట పడటం మొదలవుతుంది. ఇంకొక అద్భుతమైన మార్పు ఏమిటంటే ఉదయం లేచే విధానం మారుతుంది. శరీరం లేవాలనుకుంటుంది, బలవంతంగా కాదు, సహజంగా. ఇది మ్యాజిక్ కాదండి, ఇది సూర్యశక్తి పని. ఆదివారం రోజు మీరు మీ ఇంటి గడప దగ్గర సూర్యుని శక్తిని ఆహ్వానించే రోజు, డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం తగ్గే రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, ఆరోగ్యం బాగుంటే డబ్బు సంపాదించవచ్చు, కానీ ఆరోగ్యం లేకపోతే డబ్బున్నా కూడా ఉపయోగపడదు. అందుకే ఈ ఆదివారం డబ్బు కోసం మాత్రమే కాదు, మీ శరీరం కోసం కూడా ఈ పరిహారం చేయండి. ఇది చేసిన వాళ్ళే చెప్తారు, ఒక ఆదివారం నా శరీరాన్ని నా మాట వినేలా చేసింది అని. ఇక ఏం చేయాలి అంటేనండి, ఆరోగ్య శక్తిని యాక్టివ్ చేసే పరిహార విధానం క్లియర్గా తెలుసుకుందాం. మీరు ఉదయం ఆరు నుంచి ఏడున్నర మధ్య, సూర్యోదయం తర్వాత ఒంటి గంట లోపైనా పర్వాలేదు. ఇక కావాల్సినవి ఒక గాజు గ్లాసులో నీళ్ళండి, చిటికెడు కుంకుమ, ఒక చిన్న రాగి స్టీలు గిన్నె ఏదో ఒకటి, నెయ్యి లేదా నువ్వుల నూనె దీపం కోసం అండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకొని తూర్పు దిశ వైపు నిలబడండి. ఒక గాజు గ్లాసులో చిటికెడు కుంకుమ వేసి ఇక ఆ నీళ్ళని సూర్యుడికి ఆర్ఘంగా ఇస్తూ ఓం సూర్యాయ నమః అని మూడు లేదా ఏడు సార్లు చెప్పాలన్నమాట. ఇది శరీరంలో ప్రాణశక్తిని మేలుకొల్పే స్టెప్పు. ఇక రెండవ స్టెప్పు, పూజ గదిలో లేదా సూర్యుడి ఫోటో ఉంటేనండి ముందు నెయ్యి దీపం ఒకటి లేదా నువ్వుల దీపం వెలిగించండి. దీపం తూర్పు వైపు ఎదురుగా ఉండాలి. ఇంకా మూడో స్టెప్పు, ఒక గిన్నెలో కొద్దిగా నీళ్లు తీసుకొని అందులో చిటికెడు కుంకుమ కలపాలి. ఇప్పుడు ఆ నీళ్ళని ఇంటి గుమ్మ గడప దగ్గర లేదా బాత్రూమ్ ముందు కాకుండా శుభ్రమైన నేల మీద నెమ్మదిగా చల్లాలి. అప్పుడు మనసులో అండి, నా శరీరంలో ఆరోగ్యం బలం స్థిరంగా ఉండాలి అని అనుకోండి. చల్లుతున్నప్పుడు నా శరీరంలో ఆరోగ్యం బలం స్థిరంగా ఉండాలి అని అనుకోండి. పెద్ద మంత్రాలు అవసరం లేదు. ఇక స్టెప్ ఫోర్ వచ్చేసి, ఇది చేసిన తర్వాత రెండు ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని లోతుగా శ్వాస తీసుకొని వదలండి. ఇది నరాల బలానికి చాలా ఉపయోగం అన్నమాట. ఇలా పరిహారం చూస్తే చాలా మామూలుగా అనిపిస్తుంది. కాకపోతే ఈ పరిహారం వల్ల ఆరోగ్యానికి ఏం జరుగుతుందంటే అలసట తగ్గటం మొదలవుతుంది, నరాల బలం పెరుగుతుంది, తలనొప్పులు, ఒత్తిడి అన్నీ తగ్గుతాయి, నిద్ర క్వాలిటీ మెరుగవుతుంది, శరీరంలో ఒక తాజాదనం అయితే వస్తుంది. ఒక్కసారి కాదు, నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ పనిచేస్తుంది. అంటే మీ ఒంట్లో లైట్గా అనారోగ్య సూచనలు మొదలయ్యాయి అనుకోండి, అవి వెంటనే కదిలిపోతాయి, బయటకు వెళ్ళిపోతాయి. ఇంకా మీకు అనారోగ్యం అనేది లేకుండా పోతుంది. చాలా రోజులుగా మీకు తెలియకుండా మీ ఒంట్లో ఏదన్నా అనారోగ్యాలు ఎక్కువ అలా ఉన్నాయనుకోండి, అవి కొంచెం స్లోగా అంటూ స్లోగా అంటూ మొత్తంకి ఉండకుండా మీకు బయటకు వెళ్ళిపోతాయి ఈ విధంగా చేస్తే అని కూడా పండితులు చెప్తున్నారు. ఒక్క రోజులో పోతాయని కాదండి, పోతాయి, అసలు ఉండవు.
ఇది ఏంటంటే మూడు ఆదివారాలండి వరుసగా. ఆరోగ్య సమస్య ఎక్కువైతే ఏడు ఆదివారాలు, ఇందాక చెప్పుకున్నాం కదా నెమ్మదిగా అని, దాని అర్థం ఇదనమాట. చేయాలి మీరు ఈ పరిహారాన్ని. సాయంత్రం రాత్రి చేయొద్దు, కోపంతో టెన్షన్తో చేయొద్దు, మురికి ఉన్న చోట చేయొద్దు. చేసిన రోజు వీలైనంత ప్రశాంతంగా ఉండండి, ఎక్కువ నెగిటివ్ మాటలు మాట్లాడొద్దు. ఇక ఏంటంటే ఇది మందులకు వ్యతిరేకం కాదండి, మందులు పనిచేయటానికి శరీరాన్ని బలపరిచే పరిహారం అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇక ఆరోగ్యం, హార్ట్ మరియు సూర్యశక్తి పెంపుకు ఉపయోగించే సూర్య మంత్రాలు అయితే ఉన్నాయి. ఇవి సైలెంట్గా శక్తిని యాక్టివేట్ చేస్తాయి అన్నమాట. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఉదయం ఆరేడున్నర మధ్య పూజా సమయంలో చెప్పటం చాలా అద్భుతాలే జరిగినాయి చాలామందికి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ముఖ్యం సూర్యమంత్రం ఏమిటంటేనండి, ఆరోగ్యం శక్తి కోసం మనం చదవాల్సింది ఓం సూర్యాయ నమః అని. అర్థం సూర్యుడికి నమస్కారం. ఇది ప్రాణశక్తి, శరీర బలం, హార్ట్ ఫంక్షన్, నరశక్తికి పెంపుకు ఉపయోగపడుతుంది. ఉదయం ఏంటంటే విధానం, సూర్యోదయం సమయంలో తూర్పు వైపు ముఖం పెట్టి గాజు గ్లాసులో నీళ్లు తీసుకొని కుంకుమ కలిపిన తర్వాత మనసులో మెల్లగా మూడేడు మూడు లేదా ఏడు సార్లు ఉచ్చరిస్తే ఈ నీటిని ఇంటి ముందు చల్లేయాలన్నమాట. ఇక మీకు బలమైన ఆరోగ్యం శక్తి కోసం ఇంకొక మంత్రం కూడా ఉంది, అదనపు సూర్యమంత్రం అన్నమాట. ఓం రావే సూర్యాయ నమః. సూర్యుడి తేజస్సు శరీరం అంటే సూర్యుడి తేజస్సు ద్వారా శరీరంలో ఏకరూప శక్తి, బలం, హార్ట్ ఫంక్షన్స్ సీరియస్గా పెరుగు మెరుగుపడతాయి అన్నమాట. ఒక్కసారిగా తొమ్మిది సార్లు చెప్పండి. ఇక దీనికి కూడా దీపం, కుంకుమ నీళ్లతో పరిహారం జత చేస్తే మంచిది. దీన్ని పునరావృతం చేయాలంటే ఆదివారం మూడేడు వారాలు వరుసగా చేయండి, మర్చిపోకుండా. మధ్యాహ్నం రాత్రి చెప్పొద్దు. పూజ గదిలో లేదా ఇంటి ముందు శుభ్రమైన స్థలంలో మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇక అందరండి ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతూ ఉన్నారు, ప్రతి ఒక్కరూ టెన్షన్ పడుతూ ఉన్నారు. ఏమిటి అనుకుంటున్నారు కదా, ఈ అనారోగ్యం వచ్చేసి షుగర్ అండి. ఇక బ్లడ్ షుగర్. ఈ ఆదివారం సూర్య పరిహారం మంత్రం ఇది షుగర్ బలహీనతను తగ్గించడానికి, బ్లడ్ సర్క్యులేషన్, మెటబాలిజం యాక్టివ్ చేయటానికి పవర్ఫుల్ పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. షుగర్ కోసం సూర్య పరిహారం టైం వచ్చేసి ఉదయం ఆరు ఏడున్నర మధ్య అన్నమాట. ముఖ్యంగా ఖాళీ కడుపుతో చేయటం చాలా మంచిది. కావలసినవి ఒక గాజు గిన్నెలో లేదా ఒక గాజు గ్లాసులో నీళ్ళండి, చిటికెడు కుంకుమ, బెల్లం చిన్న ముక్క లేదా ఒక స్పూన్ పంచదార, నెయ్యి లేదా నువ్వుల నూనె దీపం కోసం, పువ్వు ఉంటే ఇంకా మంచిది, రెడ్ కలర్ది తీసేసుకొని ఏం చేస్తారు, స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకొని తూర్పు వైపు ముఖం పెట్టి నిలబడండి. గాజు గ్లాసులో నీళ్లు తీసుకొని చిటికెడు కుంకుమ వేసి ఓం సూర్యాయ నమః అని మూడు ఏడు సార్లు నెమ్మదిగా మెల్లగా చెప్పాలి.
ఆ నీళ్ళని ఇంటి ముందు గడప దగ్గర చల్లేసేయండి. ఇది ప్రాణశక్తి, హార్ట్ ఫంక్షన్, నరాల బలాన్ని యాక్టివ్ చేస్తుంది. ఇక షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది అన్నమాట. పూజ గదిలో లేదా సూర్యుడి ఫోటో ముందు నెయ్యి దీపం వెలిగించి దీపం తూర్పు వైపుకు ఉండాలి. ఇక ఇక షో షుగర్ అంటే ఫోకస్ అడ్వాన్స్ స్టెప్ అనమాట. గిన్నె నీటిలో కుంకుమ, బెల్లం, చక్కెర కలిపి ఇంటి ముందు శుభ్రమైన నేల మీద పూజ గదిలో దగ్గర కుడి చేతితో చల్లాలి. మనసులో ఇలా అనుకోండి, నా రక్తంలో షుగర్ స్థిరంగా ఉండి పెరగద్దు, ఆరోగ్యం బలంగా ఉండాలి అని. ఇంకొకటి, నా రక్తంలో షుగర్ స్థిరంగా ఉండిపోయి పెరగకుండా ఆరోగ్యం బలంగా ఉండాలి అని. మంత్రాలండి షుగర్ దానికోసం ఓం సూర్యాయ నమః బేసిక్ వచ్చే వాళ్ళకి మూడేడు సార్లు పరిహారంతో. ఇంకా అడ్వాన్స్ షుగర్ బాగా ఎక్కువ ఉంది అనుకున్నవారు ఓం రావే సూర్యాయ నమః, ఓం రావే సూర్యాయ నమః, ఓం రావే సూర్యాయ నమః తొమ్మిది సార్లు మూడు ఏడు ఆదివారాలు వరుసగా చేయటం వల్ల బ్లడ్ షుగర్ అనేది స్థిరంగా ఉంటుంది. ఇంకా ఫలితాలు రక్తంలో షుగర్ స్థిరంగా ఉండటానికి సహాయం చేస్తాయన్నమాట. అలసట, వేడి, కండరాల నొప్పులు తగ్గుతాయి, నరాల బలం పెరుగుతుంది, ఇక హార్ట్ ఫంక్షన్ పెరుగుతుంది. షుగరు మందుల ప్రభావం ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే మీరు ఎన్ని మందులు వేసుకున్నా కంట్రోల్ కాదు కదా, అలాంటప్పుడు మీరు తక్కువ మందులు వేసుకున్నా ఈ షుగర్ అనేది తగ్గిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది మధ్యాహ్నం చేయకూడదు, కోపంలో చేయకూడదు, మురికి చెత్త స్థలాల్లో చేయకూడదు. ఈ విధంగా చేస్తే చాలండి. రేపు సూర్య భగవానుడికి మీరు ఇక మీకు డబ్బు అనేది మీ చేతిలో ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు న్యాయంగా వస్తాయి. మీరు అనుకున్న దానికంటే మీరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి రెట్టింపు ఫలితాన్ని అయితే చూస్తారనమాట. డబ్బు విషయంలో అప్పులు తీరుతాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. ఈ ఆరోగ్యం కూడా బాగా మెరుగుపడుతుంది అని పండితులు అంటున్నారు. ఈ విధమైన పద్ధతినండి, చిన్న పద్ధతుల్ని పాటిస్తే చాలు, మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం, మీ జీవితంలో సుఖానికి సుఖం, డబ్బుకి డబ్బు ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు.